ప్రజలకు భారంగా మారే విద్యుత్ స్మార్ట్ మీటర్స్ రద్దు చేయాలని, ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారాలను తగ్గించాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న విద్యుత్ సౌధ ఎస్సీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఆర్వీఎస్ జిల్లా కార్యదర్శి సి గురుశేఖర్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా నాయకులు టి రాముడు, రైతు సంఘం సహాయ కార్యదర్శి శ్రీనివాసరావు, ఏఐడిఎస్ఓ రాష్ట్ర కార్యదర్శి హరీష్ నాగన్న, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, ఐద్వా జిల్లా కార్యదర్శి ఎన్ అలివేలు, డివైఎఫ్ఐ రాష్ట్ర కోశాధికారి why Nagesh, C I T U auto union జిల్లా కార్యదర్శి కె ప్రభాకర్ మాట్లాడారు. ప్రజలకు భారంగా మారే స్మార్ట్ మీటర్లను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని, ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లను పగలగొట్టమని పిలుపునిచ్చిన కూటమి ప్రభుత్వం నేతలకు అధికారంలోకి రాగానే స్మార్ట్ మీటర్లు స్వీట్లుగా మారాయా అని ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు కె విక్రమ్, వీరేష్, రజక వృత్తిదారులు సంఘం నాయకులు సి రాముడు, ఐద్వా నాయకులు పిఎస్ సుజాత, సావిత్రి, సిఐటియు నాయకులు సి చలపతి, ఎస్యుసిఐ నాయకులు నాగన్న, కేవీపీఎస్ నగర కార్యదర్శి ఎం భాస్కర్, నాయకులు ఎస్ రోశయ్య, మద్దిలేటి, బి రాము, లాల్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. ఉపసంహరించుకోవాలి ఇళ్ళకి మీటర్లు పెట్టే విధానాన్ని, ఉపసంహరించుకోవాలి ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని, ఉపసంహరించుకోవాలి ఇళ్ళకి స్మార్ట్ మీటర్లు.
ఉన్న అదాని ఆస్తులు పెంచడం కోసమే ఈ రోజు ప్రజల దోపిడీ చేసి స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. కనుక ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలా, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలా? స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ప్రజలకు నష్టం. ఏదైతే కరెంటు రీఛార్జ్ చేసుకుంటేనే కరెంటు వస్తుంది, రీఛార్జ్ చేసుకోకుంటే కరెంటు రాదు. అట్లాగే ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, రాత్రి ఒక రేటుగా దాంట్లో రికార్డ్ అవుతుంది. దానివల్ల కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగి ప్రజల పైన భారాలు పడే ప్రమాదం ఉంది. కనుక తక్షణమే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పి.
అందరికీ అర్థం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. తీరా ఈ రోజు ఐదో తారీఖు అన్ని చోట్ల ప్రజలందరినీ కూడగట్టి ప్రజా సంఘాలన్నీ ఐక్యంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, దీనిపైన మాట్లాడాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మీరే చెప్పారు విద్యుత్ అనేటువంటి చాలా దుర్మార్గంగా గత ప్రభుత్వం భారాలేసింది అని చెప్పేసి చెప్పారు. ఒకనొక దశలో ఎన్నికల ప్రచారాల్లో ఈ పాలకులే విద్యుత్ మీటర్లు ఎవరైనా పెట్టే ప్రయత్నం చేస్తే వాటిని పగలగొట్టేటటువంటి మాట కూడా చెప్పారు. మరి మీరు నోరు లేకపోతే తాటి బట్టలా అని చెప్పేసి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ స్మార్ట్ మీటర్ పెట్టేటువంటి విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. ఇప్పటికే మనకు తెలుసు, స్మార్ట్ మీటర్లు పెట్టినటువంటి ఏ ఒక్కరిని మనం ప్రశ్నించినా సిమ్ కార్డు పెట్టి పెట్టడం దగ్గర ఇంకా కాస్త బుకాయించడం కోసం ఛార్జీలు చాలా తక్కువగా వస్తున్నట్టు కనిపిస్తా ఉంటది. సిమ్ కార్డు సిమ్ కార్డు పెట్టిన ప్రతి దగ్గర కూడా రెండు వేల నుండి దాదాపు పదివేల దాకా విద్యుత్ భారం అనేటువంటిది ప్రజలపైన, ఈ రోజు వినియోగదారుల పైన పడి.
మెయిన్ ఈ స్మార్ట్ మీటర్స్ గురించి మనకు వన్ నేషన్ వన్ గ్రిడ్ అని పాలసీ మ్యాటర్ అప్డేషన్ అవుతున్నారు కదా.
ఈ అప్డేషన్ వల్ల ప్రజలకు లాభం జరగాల, నష్టం జరుగుతుంది. మీరు చెప్పేది ఫస్ట్ ప్రజలు ఫస్ట్ ప్రజలు చెప్పండి. తప్పని చెప్పండి, వద్దు. ప్రజల్ని భ్రమలో ముంచొద్దు సార్.
కాదు సార్,
మీరు ప్రజలు భ్రమలో ముంచదలుచుకుంటే మరి మరి కథ చెప్పదలుచుకుంటే వద్దు.
ఉదాహరణ సెల్ ఫోన్ అంటే
మాకు వద్దు తర్వాత నువ్వు ఎందుకు పెడుతున్నారు?
అంటే కాదు సార్, ఇది మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనే ఉద్దేశం ప్రభుత్వ ఉద్దేశం.
ప్రజలు వద్దన్న తర్వాత నువ్వు ఎందుకు పెడుతున్నావు? మళ్ళీ అప్డేట్ అయినాయి అంటే అప్డేట్ అయినా మాకు తెలియదా?
ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పకూడదు, ప్రభుత్వ రంగంగానే ఉండాలా అనే.